BMPL Madanapalle న్యూస్కి స్వాగతం.
శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులైన బోడెం రాజశేఖర్ గారిని నేను మరియు మా సభ్యులు అందరూ కలిసి శ్రీరామనవమి శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. అందరూ ఆయురారోగ్యాలతో, ఆనందాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుని శ్రీరాముని మనసారా కోరుకుంటూ మీ అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మరియు బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు బొమ్మనపల్లి లక్ష్మన్న, వాల్మీకి పోరాట సంఘ అధ్యక్షులు. SC, ST, BC, minority Valmiki సంఘ కుల పెద్ద సంఘ నాయకులకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, రాష్ట్ర ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, జై వాల్మీకి, జై బీసీ, జై భీమ్.
అందరికీ నమస్కారం. నా పేరు పొదల నరసింహులు. రాష్ట్ర సాధన సమితి అధ్యక్షుడిగా గత 20 ఏళ్ళుగా పనిచేయడం జరిగింది. వాల్మీకి ఎస్టీ జాబితా చేర్చాలని చెప్పి ఎన్నో ఏళ్ళుగా పోరాడుతూనే ఉన్నాం. అదేవిధంగా వాల్మీకి మహర్షి రాముని చరిత్ర రాసిన మహానుభావుడు. రేపు జరగబోయే శ్రీరామనవమి కోసం రేపు అందరూ కూడా వాల్మీకి జాతి మొత్తం హిందువులందరూ కూడా ప్రతి గ్రామాల్లో, జిల్లాల్లో, అదే ప్రపంచ వ్యాప్తంగా రేపు శ్రీరామనవమి జరుపుకుంటారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో వాల్మీకులందరూ కూడా ఈ శ్రీరామనవమి ప్రతి ఒక్కరు జరుపుకోవాలని చెప్పి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా రేపు ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా ఒక పండుగలా జరుపుకొని, అదేవిధంగా మన వాల్మీకి మహర్షి రచించిన శ్రీరాముని గుర్తు చేసిన మన వాల్మీకి మహర్షి కాబట్టి మనం అందరూ కూడా పండుగ చేసుకోవాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్లమెంట్ మన ఢిల్లీలో అయితే కన్నా వాల్మీకి అని ఒక ఎయిర్పోర్ట్ పెట్టడం జరిగింది. అయోధ్యలో కూడా పెద్ద ఎత్తున రేపు శ్రీరామనవమి జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఖచ్చితంగా మన గ్రామ గ్రామాన ఒక పండుగలాగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి గ్రామాల్లో కూడా ఒక పండుగలాగా వాతావరణం తీసుకొని రావాలా. అదేవిధంగా కర్ణాటక అయితేమి, తమిళనాడు అయితేమి, ప్రతి ఒక్క చోట కూడా ప్రపంచవ్యాప్తంగా శ్రీరామనవమి జరుపుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని అందరూ కూడా ఆశ్రయించి ప్రతి ఇంటి ఇంటి కూడా వాళ్ళు పానకాలు అయితేమి, అన్నదానం అయితేమి ప్రతి ఒక్కరు కూడా చేయాలని చెప్పి ఈ సమాజం తెలియజేస్తాం. రేపు మన వాల్మీకి సర్కిల్లో మదనపల్లి చిత్తూరు బస్టాండ్లో అక్కడ అన్నదానము పానకాలు పంపిన అంతా జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క వాల్మీకి కూడా అక్కడ వచ్చి పాల్గొనాలని చెప్పి ఈ సమాజం తెలియజేస్తున్నాం. అదేవిధంగా అందరూ కూడా ఈ పండుగను జరుపుకోవాలని చెప్పి మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.